హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన స్పెషల్ రెసిపీ పాకం గారెలు. ఈ గారెల కోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని 4 అవర్స్ నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత నీళ్ళని చక్కగా వంపేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అలానే ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీనికి సరిపడా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, అంతేగాని ఒకేసారి జారుగా యాడ్ చేసుకోకూడదు. చూడండి, ఇంత థిక్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. దీనిలో ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈలోపు మనం పాకం రెడీ చేసుకుందాం. పాకం కోసం మనం ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, దానికి సరిపడా ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, బాగా మెల్ట్ అయ్యి జిగురుతనం వస్తే సరిపోతుంది. చూడండి, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పాకం థిక్గా ఫింగర్స్కి అంటుకుంటూ ఉంటే, జిగటగా ఉంటే సరిపోతుందండి. మన పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ఫిల్టర్ చేసుకుందాం. దీనిలో ఏదైనా నలకలు అలాంటివి ఉంటే కనుక పోతాయన్నమాట. అందుకని షుగర్ సిరప్ని ఫిల్టర్ చేస్తున్నాను. ఈ సిరప్ని పక్కన పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదండి, మనకి గారెలు ఫ్లఫీగా రావాలి అంటే పిండిని ఇలా బీట్ చేసుకోవాలండి. ఫింగర్స్ మధ్యలో పిండిని ఇలా బీట్ చేసుకోవడం వల్ల బాగా ఫ్లఫీగా తయారవుతుంది. చెక్ చేసుకోవడం కోసం కొంచెం బౌల్లో వాటర్ తీసుకొని అందులో పిండిని వేస్తే చూడండి, బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఈలోపు పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకొని గారెలు వేసేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత గారెలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ ఉందాం. ఈ గారెలు మనం రెగ్యులర్గా చేసుకునే గారెల్లాగా బాగా క్రిస్పీగా కాలాల్సిన అవసరం లేదండి. ఇవి పాకం గారెలు కనుక కొంచెం ముందుగానే తీసేసుకుందాం. క్రిస్పీగా రావాల్సిన కాలాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇవి కొంచెం కలర్ మారగానే మనం తీసేసుకుందాం. ఇలా జల్లెడ గరిటలో వేసేసుకొని మనం పాకంలో యాడ్ చేసేసుకోవడమే. పాకం కనుక చల్లారినట్లయితే ఒక్కసారి పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోండి. గోరువెచ్చగా అయినా ఉండాల్సిందే. పాకంలో వేసేసిన గారెలు ఒక అరగంట నాననిస్తే గారెలు పాకం బాగా పీల్చుకుంటాయండి. అంతే, మన పాకం గారెలు రెడీ అయిపోయినట్టే. అరగంట తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.